అందులో వాటా కోసం మాత్రం ఈ నాయకులు అందరూ కూడా ఎగబడి ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని కబ్జా చేసుకునే విధంగా ఈరోజు తయారయ్యారు అటువంటి వ్యక్తుల్ని తరిమి కొడితే గాని పాతపట్నం నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమాలు మళ్ళీ జరగవు అనేది మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందుకనే మీరందరూ రాబోతున్నటువంటి ఎన్నికల్లో సిద్ధం కావాలి మీరందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలి ఎన్ని కేసులో మీ అందరి మీద పెట్టించుకున్నారు ఇప్పటికీ ఈ రెండు నెలలు మనం ఎవరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు ఎందుకనంటే లోకేష్ అన్నగారు ధైర్యం ఇవ్వడానికి మన అందరి ముందుకి వచ్చారు ఏ కష్టం వచ్చినా సరే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే లోకేష్ అన్నగారు నేను మీ వెంట ఉంటాననే ధైర్యం ఆయనే మీ అందరికీ కూడా ఇస్తున్నారు కాబట్టి నిర్భయంగా మీరు అందరూ కూడా ఎన్నికల్లో పోరాటం చేయాలని మరొకసారి మీ అందరికీ పిలుపునిస్తున్నాం రాష్ట్రంలో ఈ పడినటువంటి కుక్కలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టాలని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కట్టుగా ఈ రోజు ముందుకు వచ్చారు వాళ్ళ పదవుల్లో కూర్చోడానికి కాదు వాళ్ళిద్దరు కూడా చూసుకుంటే ప్రజలు గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని ఆయన గురించి చెడు మాట్లాడాలంటే పది సార్లు ఆలోచించే వ్యక్తులు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నారు అంత గౌరవం సంపాదించుకున్నటువంటి వ్యక్తులకి రాజకీయాల కోసం పదవుల కోసం ఆరాటపడాల్సినటువంటి అవసరం లేదు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా నాశనం అయిపోతుంటే తగలబడిపోతుంటే నాయకుడిగా మనం చూస్తూ ఊరుకోకూడదు అవసరమైతే చేయి చేయి కలపాలని అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపికట్టుగా ఈ ఎన్నికల్లో ముందుకు రాబోతున్నారు అదే స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో క్షేత్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కలిసి మెలిసి పనిచేసి నిద్ర లేకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి రేపు వచ్చే ఎన్నికల్లో ఏ స్పీడ్ మీదైతే వచ్చారో దానికి పది రెట్లు స్పీడ్ మీద వాళ్ళకి బంగాళాఖాతంలో కలిపేయడానికి పంపించాలన్నది కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను పాతపట్నం నియోజకవర్గంలో పెద్దలు మాట్లాడినప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటే రాష్ట్రం మొత్తం మీద సర్వే చేయించారు అందులో పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఆ సగటు ఒక ఆదాయం ఉండేటటువంటి ఆ ఫిగర్ ఏదైతే ఉందో అన్నిటికంటే తక్కువ పాతపట్నం నియోజకవర్గానికి వచ్చింది ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ఒక విషంతో ఇక్కడ పరిశ్రమలు తీసుకొని రావాలి ఇక్కడ అదనంగా రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా సరే పాతపట్నంలో ఒక అడుగు ముందుకు వేసి ఇక్కడ కార్యక్రమాలు చేయాలని ఎంతో తాపత్రయంతో కొంత ప్రయత్నం చేశాం కానీ అనుకున్నంత స్థాయిలో ఆ రోజు చేయలేకపోయినా ఈ రోజు మన అవగాహన పెరిగింది ఈ రోజు మనకు ఉన్నటువంటి ఆలోచనలు పెరిగాయి ఈ రోజు లోకేష్ అన్నగారు తోడు కూడా మనకు ఉంది కాబట్టి రాబోతున్నటువంటి ప్రభుత్వంలో మనం పాతపట్నం నియోజకవర్గం ఎందుకనంటే మనం అంటున్నాం శ్రీకాకుళం జిల్లా వాసులు అన్ని దగ్గరలా ఉంటారని మీరు ఆ శ్రీకాకుళం జిల్లా వాసుల్లో కూడా పర్సంటేజ్ తీస్తే పాతపట్నం నియోజకవర్గం ప్రజలు ఎక్కువ ఉంటారు హైదరాబాద్ లో కానీ ఎక్కడైనా పనికి వెళ్లేటటువంటి వారు ఊర్లు ఊర్లే ఈ రోజు కాలనీలు అన్ని కూడా బయట ఉన్నాయి పాతపట్నం నియోజకవర్గం తాలూకు అటువంటిది వలసల కోసం ఎక్కువ మంది ఇక్కడి నుంచే ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తిరిగి ఇక్కడే వాళ్ళందరూ కూడా చక్కగా పని చేసుకునే అవకాశం మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి కల్పించాలి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు స్థానికంగానే ఇవ్వాలి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గాని మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ గాని ఎంతో మంది ఆంటర్ప్రినోర్స్ ఇక్కడ మా ముందున్నారు వాళ్ళందరికీ కూడా మనం సరైన అవకాశం కల్పించగలిగితే వాళ్ళ ద్వారానే సొంతంగా పెట్టుకునేటటువంటి స్థామత మా తాలూకా పాతపట్నం నియోజకవర్గ ప్రజల్లో ఉంది కాబట్టి ఆ ప్రోత్సాహం అందించాలని కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను అలాగే మరొక పెద్ద వర్గంగా గిరిజ Vocês dão ఆ రోజు ఐటీడీఏ సీతంపేటలో పెట్టినటువంటిది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన ఐటీడీఏలు పెట్టి గిరిజన ప్రాంతంలో సరికొత్త వెలుగులు తీసుకొని వస్తే మళ్లీ దుర్మార్గుడు పిచ్చి తొగ్గులకు సైకో ఏ రకంగా ఆలోచించాడో జిల్లాలన్నీ కూడా విభజన చేసేసి తారుమారు చేశాడు ఈ రోజు ఐటీడీఏ లేకుండా అయిపోయింది మనకి మిలియాపుట్టి కొత్తూరు పాతపట్నం మందస ఇలా చాలా గ్రామాల్లో చాలా మండలాల్లో గిరిజన గ్రామాలు ఉన్నాయి ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి ఉంది అందుకనే మళ్లీ మా జిల్లాలో ప్రత్యేకంగా ఐటీడి ఏర్పాటు చేయడానికి లోకేష్ అన్న గారి దృష్టిలో ఈ సందర్భంగా పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా చేసి తీరాలన్నది కూడా ఆ డిమాండ్ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం గిరిజన గ్రామాలని ఆ రోజు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా అభివృద్ధి చేశాం లోన్ ఇప్పించేటటువంటి కార్యక్రమం చేశాం కానీ ఈ రోజు ఒక్క రూపాయి కూడా గిరిజనులందరికీ కూడా లేదు ఆ గిరిజన గ్రామాలు చూస్తే వన్ సైడెడ్ గా ఫ్యాను గుర్తుకి ఓటేసారు ఆ రోజు కానీ నమ్మిన వ్యక్తి వెన్నుపోటు పొడిస్తే ఏ రకంగా ఉంటుందో గిరిజన గ్రామాలందరూ కూడా ఈ రోజు జగన్ కి ఓటేసిన తర్వాత వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు వాళ్ళ పాపం తెలుసుకున్నారు ఈసారి గిరిజన గ్రామాల్లో ఒక్క ఓటు కూడా ఫ్యాను గుర్తుకి పడే అవకాశం లేదన్నది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అలాగే నిర్వాసితుల తాలూకా సమస్య కూడా ఉంది మన పాతపట్నంలో ఆ రోజుల్లో మనమే చేశాం అన్ని కార్యక్రమాలు యూత్ ప్యాకేజ్ ఆ రోజు నిర్వాసిత గ్రామాల్లో ఏదో చెప్పి చెప్పనట్టు చెప్తే ఏ ప్రభుత్వం వచ్చిన మాటలు చెప్తారు చేతలు ఎవరికి కూడా కాదని ఆలోచించుకొని వాళ్ళు కొన్ని డిమాండ్లు చెప్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు యూత్ ప్యాకేజ్ ఇచ్చినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారిదని తెలియజేసుకుంటున్నాను ఎంత కష్టపడి పని చేయాలో అంత చేశాం అయినా సరే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తిని వదులుకొని వెళ్తున్నప్పుడు ఎక్కడో కాస్త బాధ ఉంటుంది ఆ బాధని వాళ్ళు వినియోగించుకొని వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేస్తామని అంటే కాస్త ఆశపడ్డారు నిర్వాసితులందరూ కూడా మరి ఆశలో అర్థం ఉంది కానీ ఆశించి మీ అందరు ఓట్లు వేసుకున్నటువంటి వ్యక్తులు మీకు ఎవరికైనా న్యాయం చేయగలిగారా అని నిర్వాసిత గ్రామాల నుంచి వచ్చినటువంటి వారికి అడుగుతున్నాను రెండు వేల పదమూడు చట్టంలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వాళ్ళు ఎవరికి కూడా ఇవ్వలేదు మాట్లాడడానికి కూడా ఏ ఒక్క నాయకుడు కూడా ఈరోజు రావట్లేదు అంటే ఓట్లు వేసినప్పుడు మాత్రం దర్జాగా వచ్చి మీ అందరికి ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు ఇచ్చారు ఆకాశంలో ఉన్న చంద్రుడు కావాలనంటే ఒకటి కాదు రెండు చంద్రులు మీకు తెచ్చి చూపిస్తా అన్నారు నక్షత్రాలు కావాలనంటే పదేంటి ఇరవై నక్షత్రాలు తీసుకోండి జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఏదైనా సాధిస్తాడని చెప్పి మాయ మాటలు చెప్పి అన్ని ఓట్లు వేశారు తీరా ఈ రోజు చూసుకుంటే పంగనామాలు పెట్టారు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు పంగనామాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసే పరిస్థితికి వచ్చారు ఎప్పటికైనా మనం మేలుకోవాలి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి మన రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మనం కాపాడుకోవాలి అది చేయగలిగినటువంటి సత్తా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరే ఉందన్న ఆలోచనతో మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను వచ్చే ఎన్నికల్లో కష్టపడి మనం అందరం కూడా పనిచేసి రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయవలసిందిగా పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నేను పిలుపునిస్తున్నాను అలాగే మన పక్కన రైల్వే స్టేషన్ ఉంది ఆ రైల్వే స్టేషన్ కూడా ఈ రోజు అభివృద్ధి జరుగుతుంది పట్టుబట్టాం అక్కడ పట్టుబట్టి ఈ యొక్క ప్రాంతానికి ఆ రైల్వే స్టేషన్ సుందరంగా తయారు చేయాలని ఎన్నో సందర్భాల్లో మాట్లాడితే ప్లాట్ఫామ్ హైట్ కూడా ఈ రోజు పెరిగే పరిస్థితికి వచ్చింది రేపు రాజ్యరాణి ఎక్స్ప్రెస్ ను కూడా ఆపేటటువంటి పరిస్థితి నేను తీసుకొని వస్తానని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను కేంద్ర పరంగా చాలా కార్యక్రమాలు మన జిల్లాలో చేశాం ఈ యొక్క పట్టణ నియోజకవర్గంలో కూడా కేంద్రానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఉన్న గతంలో మీరు చూశారు మనకి బ్రిడ్జ్ కూడా రోమదాల దగ్గర బ్రిడ్జ్ కూడా ఉన్నప్పుడు మనమే పార్లమెంట్ లో గట్టిగా ప్రశ్నిస్తే నత్తనాడకను ఉన్నటువంటిది అది కూడా ముందుకు నడిపించే పరిస్థితికి వచ్చారు ఇలా ఏ సమస్య ఉన్నా సరే మనం అన్ని రకాలుగా పోరాటం చేస్తున్నాం కానీ అధికారం మన చేతుల్లో ఉంటే ఇంకా బ్రహ్మాండమైన కార్యక్రమాలు మనం అన్ని కూడా చేయొచ్చు అది సాధించడం కోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని మళ్లీ మళ్లీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను పాతపట్నం నియోజకవర్గం అంటే ఒక మారుమూలు ప్రాంతంగానే ఎప్పుడు ఉండిపోతుంది అటువంటి ప్రాంతానికి ఈ రోజు ప్రాధాన్యత ఇచ్చి లోకేష్ అన్నగారు ఇక్కడికి రావడం నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది బాధ ఏంటంటే ఏడు నియోజకవర్గాలు అన్ని అయిపోయినాయి ఈ రోజుతోని మళ్ళీ వెళ్ళిపోతున్నాడు నెక్స్ట్ పాలకొండ అందరం కూడా మిస్ అవుతాం లోకేష్ అన్నగారు మిమ్మల్ని నేను ఎలాగోస్తాను మా ప్రజలు మిస్ అవుతారు మా మా ఆలోచన ఏంటంటే మీకు ఎక్కడే ఉంచేయాలని కాబట్టి ఇప్పుడైతే మీ తాలూకా ప్రయాణం రాష్ట్రాని కోసం అవసరం రాష్ట్ర యువత కోసం అవసరం రాష్ట్ర ప్రజల కోసం అవసరం కాబట్టి మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి దేవుళ్ళు అలాగే ప్రజలు అందరి తాలూకా ఆశీసులు మా లోకేష్ అన్న గారికి ఇచ్చి మీకు రాష్ట్రం కోసమే పంపిస్తున్నాం రాష్ట్రం మొత్తం మీద తిరగండి మీరు ఎక్కడ అడుగు పెట్టినా సరే ఆ నేల పులికిస్తుంది మా యువత పులికిస్తున్నారు ముందుకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు రాష్ట్రం అంతా కూడా తిరిగి మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించుకొని విజయ వీరుడుగా మళ్ళీ మా పాతపట్నం నియోజకవర్గం మీరు రావాలని ఈ సందర్భంగా